నమస్కారం. మను కథలకు స్వాగతం. ఈరోజు మనం చంద్రలత గారు రచించిన అమ్మ లేదిక అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ఆదివారం ఆంధ్రజ్యోతి పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథలోకి వెళ్తున్నానండి. నీలిమ, ఈ విషయం తెలిసిందా? ఏ విషయం? భరత్ వాళ్ళమ్మ లేదిక. ఏంటి? నీలిమ తన నిద్ర మొత్తంతా వదిలిపోయేలాగా అరిచింది. కళ్ళు చిట్లించే ఆదుర్దాగా సంజయ్ ముఖంలోకి చూసింది. ఆ మాట అబద్ధం కావాలన్న ఆశతో. భరత్ వాళ్ళమ్మ తీవ్ర అనారోగ్యం గురించి తెలుసు, అయినా ఇలాంటి ముగింపా? ఎప్పుడు? గొంతు పెగిలించి అడిగింది. తన గొంతు తనకే కీచుమన్నట్లు పీలగా ఉంది. నిన్న. తనేమో 3 రోజుల నుంచి ఊళ్ళోనే లేదు. ఈ తెల్లవారుజామున రైల్లోనే రావడం. వచ్చి రాగానే ఉరుములేని పిడుగులాంటి వార్త. అయ్యయ్యో, నువ్వు ఇంటికొచ్చాక చెబుదామని ఆగాను, సంజయ్ సంజాయిషి ఇస్తున్నట్లు అన్నాడు. పిల్లలు అనలేదే? ఇంకా నమ్మకం కుదరని నీలిమ గొణిగింది. నేను చెప్తానన్నాను. ఆమెకి నిండా 35 ఏళ్లన్నా ఉన్నాయో లేదో. ఎంత చలాకీగా చురుగ్గా ఉంటుంది. సారీ, ఉండేది. గలగలమని నవ్వుతూ నీలిమ కళ్ళు తడిగట్టాయి. అంతలోనే ఫాస్టెన్స్ వాడవలసి వచ్చినందుకు ఉద్వేగంతో గొంతు పూడుకుపోయింది. డాక్టర్గా బాగా పైకి వస్తుందనుకునేవాళ్ళం మేమును. సంజయ్ గొంతులోనూ తడి. భరత్ వాళ్ళమ్మ సంజయ్కి జూనియర్. ఇప్పుడేమో ఇరుగు పొరుగు. ఆమె జ్ఞాపకాల ప్రకంపనం ఇద్దరి మధ్యన నిశ్శబ్దమై నిలిచింది. వాళ్ళమ్మని తీసిపెట్టినట్లుంటాడు భరత్. అదే నవ్వు మొహం, అదే చలాకితనం. నీలిమకి తల గిర్రుమంటున్న భావన. ఇలా జరగవలసింది కాదు. విన్ని ఈడువాడేగా భరత్. 6 ఏళ్లు అంతే, అప్పుడే ఇలా. అయ్యో! ఇద్దరిది ఒకే తరగతి. ప్రతి చోటా భరత్కి వినీల్ సరిసాటి, పోటాను పోటీ. కొన్నింటిలో వీడు నెగ్గితే మరికొన్నింటిలో వాడు గెలుస్తాడు. మొత్తానికి అన్నింటిలో మొదటి 2 బహుమతులు వీడికో వాడికో, మరొకరికి చోటివ్వరు. బడి వార్షికోత్సవాల్లో పిల్లలు బహుమతులు తీసుకున్న ప్రతిసారి తల్లులుగా తామిద్దరూ ఆనందించేవారు. పిల్లలను ప్రశంసించగానే తామిద్దరూ ఉబ్బిపోయేవారు. సంతోషంగా పరస్పరం అభినందించుకునేవారు. పిల్లలు బడిలో చేరినప్పటి నుంచి ప్రతి చోట ఇద్దరూ కలిసి తిరగాల్సిందే. బడిలో ఆటపాటల్లో అల్లరిలో ప్రతి సాయంత్రం కలవాల్సిందే. బాలమిత్రులు కదా సినిమా టైటిల్ వీళ్ళకి సరిపోతుంది నీలిమ అంటూ ఆమె పకపకా నవ్వే నవ్వు చెవుల్లో ప్రతిధ్వనిస్తోంది. తనకే ఎలా ఉందే చిన్నపిల్లవాడు భరత్. అయ్యో, వాడి చలాకీతనమంతా ఏమవుతుందో. అరేరే, ఇంత చిన్న వయసులో వాడికి ఎంత కష్టం వచ్చింది. నీలిమ తన ఉద్వేగంలో నుంచి తేరుకోవడానికి ప్రయత్నిస్తూ అంది. సంజయ్, భరత్కి ఈ విషయం తెలుసా? తెలియకపోవచ్చు. భరత్ను వాళ్ళ బంధువుల ఇంట్లో ఉంచారట. ఇంతకీ జబ్బేమిటి? లెప్టోస్పైరోసిస్. ఊళ్ళోని డాక్టర్లంతా చుట్టూనే ఉన్నారు, ఏమీ చేయలేకపోయారు. వారం నుంచే జ్వరం వస్తున్నా సీజనల్ ఫ్లూ అనుకున్నారట. అంతలోనే కామెర్లు కనబడ్డాయట.
తన చికిత్స తానే చేసుకుందట. మామూలేగాని భోజనం చేస్తూ ఉన్నది. అలాగే విరుచుకుపడిపోయిందంట. అంతే, కోమాలోకి వెళ్ళడం. ఇప్పుడిలా వీల్స్ సిండ్రోమ్గా బయటపడేదాకా ఆ జబ్బని ఊహించనైనా ఊహించలేకపోవడం. వృత్తి వైరాగ్యం ఆవహించినట్టు ఒకసారి నిట్టూర్చి మళ్ళీ అన్నాడు. వరి పండే పొలాలన్నీ భవనాల్లో చేపల చెరువులో అయిపోతున్నాయి. ఇక ఆ పొలం ఎలుకలు ఊళ్ళ మీద పడక ఎటుపోతాయి? అవి మోసుకొచ్చి ఇలాంటి జబ్బుల బారిన పడి మూల్యం చెల్లించక తప్పదు. సంజయ్ మౌనంలో ఘనీభవించాడు. నీలిమ ఆలోచనలు మరోవైపు మళ్ళాయి. విన్నీ ఈ వార్తకి విన్ని ఎలా స్పందించాడు? అదేమిటో వాడికి అన్ని ఎదురు దెబ్బలే. వినీల్ భర్తలకు తోడు మరో ఇద్దరు లేఖా సృజన్లు. నలుగురు ప్లే క్లాస్ నుంచి ఒక్క జట్టుగా మెలిగారు. ప్రాణ స్నేహితులు. ఈ ఏడాదే లేఖ హైదరాబాద్కి, సృజన్ మద్రాసుకి వెళ్ళిపోయారు. వాళ్ళ నాన్నల ఉద్యోగాలకు ట్రాన్స్ఫర్లు. ఆ విషయం తెలిసి వినీల్ ఎంత బాధపడ్డాడో. అమ్మా, అసలు నాన్నలకు ట్రాన్స్ఫర్లు ఎందుకుండాలి? అవి లేకపోతే లేఖా సృజన్ ఇక్కడే ఉండేవారు కదా, అందరం హాయిగా ఆడుకునేవాళ్ళం. అసలు ఈ ట్రాన్స్ఫర్లే తీసేయాలమ్మా అంటూ వెక్కి వెక్కి ఏడ్చాడు. అదేదో తన చేతిలో పని అయినట్లు. అయినా ఈ చిన్నపిల్లవాడికి అవన్నీ ఏమర్థమవుతాయి? వాళ్ళిద్దరూ అలా వెళ్ళాక వీళ్ళిద్దరి స్నేహం మరింత చిక్కబడింది. ఇప్పుడు వినీల్ ప్రాణ స్నేహితుడు భరత్ ఒక్కడే. లేఖా సృజన్ వెళ్ళాక వినీల్ వాళ్ళిద్దరినీ అస్సలు మర్చిపోలేదు. ఎన్ని ఆటలాడుతున్నా విన్నీలో వాళ్ళ జ్ఞాపకాలను ఏమార్చలేకపోతున్నాయి. వాళ్ళిద్దరూ మరొక ఊరికి వెళ్తేనే తట్టుకోలేకపోయినవాడు భరత్ బాధపడితే తట్టుకోగలడా? భరత్ కుంగిపోతే వీడు తల్లడిల్లిపోడు. నా బుజ్జి విన్ని వాస్తవాన్ని ఎలా అర్థమయ్యాలో చెప్పాలో మెల్లిగా కూడదీసుకుని సంజయ్ని అడిగింది. విన్నీకి ఈ సంగతి తెలుసా? వాళ్లే వచ్చి నాకు చెప్పారు. బండించి వచ్చి రాగానే వంటావిడ లక్ష్మమ్మ చెప్పిందట. విన్నీ ఎలా రెస్పాండ్ అయ్యాడు? ఏడ్చాడా? భయపడ్డాడా? దిగులు పడ్డాడా? ఊహు. నీలిమ టకటక అడిగిన ప్రశ్నలకు ఠక్కున సమాధానం వచ్చింది. తాను ఊహించిన ఉత్పాతం ఏదీ జరగనందుకు కాస్త తెరిపిన పడినా సందేహం తీరక మళ్ళీ అంది. అయినా చావంటే వాడికి ఏం తెలుసులే. లక్ష్మమ్మ ఏడుపులు తూడుపులు పూర్తయ్యేసరికి ఎవరికైనా విషయం అర్థమవుతుంది. అందులోనూ మన సంతానం గురించి చెప్పేదేముంది? లక్ష్మమ్మ దగ్గర అన్ని ఆరాలు తీసుకున్నారు. ఇంట్లో ఇన్ని జరుగుతుంటే మీరేం చేస్తున్నారు? నీలిమ కస్సుమంది. చిన్నపిల్లలతో ఇలాగే చెప్తారా ఎవరైనా? సరిగ్గా ఇలాంటి సున్నిత సమయంలో పిల్లల దగ్గర లేకుండా ఊరెళ్ళానన్న అసహనంలో ఉంది నీలిమ. లక్ష్మమ్మ చెప్పేటప్పుడా స్నానం చేస్తున్నాను, చాలా నిజాయితీగా ఉన్నది ఉన్నట్టుగా చెప్పాడు. నీలిమ అశాంతిగా తల విదిల్చింది. ఇంతకీ విన్నీ విరి ఎలా ఉన్నారు? ఇద్దరికీ డోకా లేదు. విన్నీ నువ్వు వెళ్ళగానే బిక్కముఖం పెట్టు కూర్చుని మారాం చేశాడు. ఆ ఆనిమే చూడమని అనగానే దాని మాయలో పడ్డారిద్దరు. విరి గిల్లి కజ్జాలు పెట్టుకున్నప్పుడు పెట్టుకున్నా విన్నీని తనే సముదాయిస్తుంది. అదేం చిత్రమో, అక్కా తమ్ముళ్ల మధ్యన ఆ సర్దుబాటు ఓ రహస్య ఒడంబడికలా జరిగిపోతుంది. ఆ మాటలు వింటుంటే నీలిమకి మరింత దిగులు వేసింది. అయ్యో, భరత్కి మరో తోడబుట్టిన వాళ్లే ఉండి ఉంటే వాడికి ఒంటరితనం ఉండేది కాదేమో బాధగా నిట్టూర్చింది. ఇద్దరూ మౌనంగా కూర్చున్నారు. అమ్మా, ఇది తెలుసా? విరి గుసగుసగా అడిగింది, చడీ చప్పుడు లేకుండా. ఎప్పుడు వచ్చి నీలిమ పక్కన కూర్చుందో కాని. ఏ విషయం? ఏమీ ఎరగనట్లు అడిగింది నీలిమ. భరత్ వాళ్ళ మమ్మీ విషయం తెలుసన్నట్లు తలూపింది వినీల. విరి ముఖంలో దుఃఖం. మీ స్కూల్లో పిల్లలకు తెలుసా? సంజయ్ విరిని పలకరించాడు. ఆ, అందరికీ తెలుసు. అది మన విన్నీగాడి వల్లే. విరి గొంతు హెచ్చించింది. విన్నీ ఏం చేశాడు? నీలిమ ఆదుర్దాగా అడిగింది. మీటింగ్ పెట్టాడు. మీటింగ్? అవును, పిల్లలందరినీ పోగేసి మీటింగ్ పెట్టాడు. అది నేనన్నమాట కాదమ్మా, వాడే అన్నాడు మీటింగ్ పెట్టాను అని. విరి తనేమైనా పొరపాటుగా అన్నానేమో అని గబగబా వివరించింది. చిన్నపిల్లలు పెద్ద మాటలు. ఏమని పెట్టాడంట మీటింగ్? కుతూహలంగా ఇద్దరు ఒకేసారి అడిగారు. భరత్ వాళ్ళమ్మ లేదిక, మమ్మీ లేకపోతే ఎవరికైనా ఏడుపొస్తుంది. మా అమ్మ ఊరికి వెళ్తే నేను ఏడవట్లే అట్లా. భరత్ వాళ్ళ మమ్మీ మాట ఎవ్వరూ మాట్లాడకూడదు. భరత్ ఏమడిగితే అన్నీ ఇచ్చేయాలి. వాడు ఏ ఆట ఆడదామంటే అదే ఆడదాం. వాడిని హ్యాపీగా ఉంచాలి మనం అని విరి గడగడా చెప్పింది. ఇవన్నీ విన్నీగాడికి తోచిన మాటలేనా? విస్మయంగా అడిగింది నీలిమ. అన్నీ వాడి సొంతం కాదనుకో, కొన్ని వాడివే, కొన్ని నాన్న చెప్పాడుగా, అవి కలిపేశాడు అని తండ్రి వంక చూస్తూ అంది. అమ్మా, నువ్వేం చూసావులే విన్నీగాడి సంగతి. పెద్ద హీరోలా వాడి ఫోజులు. వాడు చెప్పినట్టు చేయకపోతే ఇక అంతే సంగతులు. వాడి క్లాస్ పిల్లలందరినీ హడలు కొట్టేస్తాడు. స్కూల్లో వాడి మీద కంప్లైంట్స్ వినలేకపోతున్నా. అబ్బబ్బా, అవకాశం దొరికింది కదా అన్నట్టు తమ్ముడి మీద ఫిర్యాదులు చిట్టా విప్పేసింది విరి. మరో సందర్భంలో అయితే విన్ని ఘనకార్యాలు విని మురిసిపోయేవారేమో కానీ ఇప్పటి సంగతి వేరు. చిన్నవాడివైనా వాడి బుర్రకి ఎలా తట్టిందో ఇంత పెద్ద ఆలోచన. విన్ని వాళ్ళ సంగతి పిల్లలు భరత్ని దుఃఖంలో నుంచి బయటపడేయగలరా? అది సాధ్యమేనా? నీలిమ లోలోన మదనపడింది. భరత్కి తల్లి లేని లోటు ఎవరూ ఆర్చేది కాదు, తీర్చేది కాదు. ఇక మునుపటిలా ఎలా ఉండగలుగుతాడు? నీలిమ ఆలోచనలు విన్నీ వైపు మళ్ళాయి. విన్నీల్ చాలా సున్నితమైనవాడు. వాడి వయసుకు వాడి ప్రవర్తనకు పోలికే ఉండదు. అంత పరిణితిని చూసి ఒక్కోసారి ముచ్చటేస్తుంది, ఒక్కోమారు భయం వేస్తుంది. ఏ విషయాన్నన్నా తనకి అన్వయించుకుని చూస్తాడు. అది లేనిపోని చిక్కులు తెచ్చిపెడుతుంది. ఆ రోజుకి ఆ రోజు ఏం జరిగింది? తన ఆఫీస్ నుంచి వచ్చి తలనొప్పిగా ఉంటే మందు బిళ్ళ వేసుకుని పడుకుంది. మెలకు వచ్చి చూసేసరికి విన్ని తన పక్కనే బిక్కమొఖం వేసుకుని వెక్కుతూ కూర్చుని ఉన్నాడు. తను గబుక్కుని లేచి ఒళ్ళోకి తీసుకుంది. ఏమైందిరా విన్ని అంటూ. అమ్మా, నువ్వు చచ్చిపోలేదా? విన్ని భయం భయంగా అడిగాడు.
విన్నీ నోట్లో ఆ మాట వినడం అదే మొదటిసారి. ఛా, అదేంట్రా, ఎవరు చెప్పారు నీకు ఈ మాటలన్నీ? ఆ సినిమాలో అమ్మలాగా నువ్వు చచ్చిపోతావనుకున్నా. అంతే, విన్నీని సముదాయించేసరికి జరిగిన ఘనకార్యమేమిటో అర్థమైంది. చావు అన్న మాటను తన నోట తనే పలకలేకపోతోంది. ఈ పిల్లలేమిటిలా యథాలాపంగా అనేస్తున్నారు? ఎందుకో వాళ్ళలా అనడం తనకు మింగుడు పడడం లేదు. ఎక్కడ పట్టుకున్నారో ఆ పదాన్ని? ఏ ఛానల్లో ఏ సినిమా చూస్తున్నారో, ఏ రీల్ చూస్తున్నారో మాకేం తెలుసు? ఎవరి పనుల్లో వాళ్ళ మునిగి ఉన్నామయ్యే. అప్పుడెంత దిగులు పడ్డాడో విన్ని. నా బుజ్జి కన్నా, నీలిమ గాఢంగా నిట్టూర్చింది. అంతటి మెత్తటివాడు బెంగపడకుండా ఉంటాడా? అందులోనూ సదరు సినిమా భాగ్యాన్ని అమ్మలేకపోవడం అంటే ఏమిటో తెలిసిన వాడే. భరత్ వాళ్ళమ్మ పిల్లలిద్దరిని ఎంత గారాబం చేసేదో. వాళ్లతో కాసేపు ఆడుకున్నాక గాని సాయంత్రం ఓపిక వెళ్లేది కాదు. ఆటల్లో అరటిపండు అంటూ వాళ్ళిద్దరి గిల్లి కజ్జాలను తీర్చి ఏదో ఒక చిరుతిండి పెట్టి మరీ వెళ్లేది. ఆమె ఆప్యాయతను విన్నీ మాత్రం ఎలా మరవగలడు? విన్నీ కళ్ళు నులుముకుంటూ తిన్నగా వచ్చి నీలిమని వాటేసుకుని అమ్మ డొక్కలోకి ముడుచుకున్నాడు. ఆ పిల్ల చేష్టలకి విరి కిసుక్కున నవ్వింది. అంతే, విన్నీ కిందకు జారి ఉక్రోషంతో కాళ్ళు తాటిస్తూ లోపలికి పరిగెత్తాడు. విన్నీ వెనకే విరి. కాసేపట్లో నీలిమ ఊరి నుంచి తమ కోసం తెచ్చిన కథల పుస్తకం కోసం అక్కా తమ్ముళ్ళు తగు మొదలైంది. అంతలోనే పకపకా నవ్వులు, కేరింతలు. పిల్లలంటే పిల్లలే. నీలిమ సంజయ్లిద్దరూ ఒకరి ముఖంలోకి ఒకరు చూసుకుని గంభీరంగా తలాడించారు. ఇక ఎవరి ఆలోచనలోకి వాళ్ళు. ఒకరోజు పొద్దున్నే విరి జుట్టు దువ్వించుకుంటూ నీలిమతో రహస్యంగా చెప్పింది. అమ్మా, నువ్వు ఊరి నుంచి వచ్చే ముందు రాత్రి విన్ని పడుకోకుండా గునుస్తూనే ఉన్నాడు. మన అమ్మ పొద్దున్నే ఊరి నుంచి వచ్చేస్తుంది, భరత్ వాళ్ళమ్మ రాదు కదక్కా అని. నేనే ఏవేవో తమాషా కథలు చెప్పి నవ్వించా. మంచి పని చేశావని విరి భుజాన్ని తట్టింది నీలిమ. మరో రోజు విరి ఇంకో రహస్యం చెప్పింది. భరత్ ఏడవడు, అది ఎందుకో తనే చెప్పింది. భరత్ వాళ్ళ నాన్న ఊరుకోడంట. అదేం మనిషి అని నీలిమ అనుకునే లోపలే విరి వివరించింది. భరత్ ఏడిస్తే వాళ్ళ నాన్నకి ఏడుపు వస్తుందంట. వాళ్ళ తాతయ్య వాళ్ళేమో బాయ్స్ ఎక్కడన్నా ఏడుస్తారా అని అంటారంట. బిగ్ బాయ్స్ అసలు ఏడవకూడదంట. అందుకే భరత్ అలా మామూలుగా ఉండాలని ప్రయత్నిస్తున్నాడేమో. తమ లోకంలో తామున్న కుటుంబంలో అందరినీ భరత్ వాళ్ళమ్మ లోపల నుంచి కుదిపేస్తూనే ఉన్నారు. మరొక రోజు బడి నుంచి రావడమే పిల్లలిద్దరూ కేకలేస్తూ వచ్చారు. అమ్మ, భరత్ వాళ్ళ అమ్మమ్మ పెన్నాల్లోకి జంప్ చేసిందంట. నీలిమ విరివంక ప్రశ్నార్థకంగా చూసింది. అవునమ్మా, చాలా సీరియస్ అంట. మా స్కూల్లో అందరికీ తెలుసు, నీకు ఇంకా తెలియదా? నీలిమ చేయి పట్టుకుని లాగుతూ అపనమ్మకంతో అడిగాడు విన్ని. అమ్మా, భరత్ వాళ్ళ అమ్మమ్మ కూడా చచ్చిపోతుందా? ఆ మాట వినడానికి ఏదోలా ఉంది, ఊహించలేనిది. అదేం లేదురా విన్ని, డాక్టర్లు మంచి మందులిస్తారు, తగ్గిపోతుంది. నీలిమ విన్నీని పొదుగు పట్టుకుంది. కాసేపు ఆగి విన్నీ ఆలోచనగా అన్నాడు. అయితే భరత్ వాళ్ళమ్మకి డాక్టర్లు మంచి మందులు ఇవ్వలేదా?
నీలిమకి ఏం సమాధానం చెప్పాలో తెలియక తడబడింది. నాన్న కూడా బోలెడు మంది పేషెంట్లకు నయం చేయడా? ఒక్కోసారి అలా అవుతుందంతే విరి ఆరిందాలా టపీమని జవాబిచ్చింది. అసలు పెన్నాల్లో నీళ్లు కూడా లేవులే, నువ్వేం వరీ కాకు. నీళ్లు లేకపోతే ఏమీ కాదా? విన్నీ కళ్ళు పెద్దవి చేసి అడిగాడు. ఏమీ కాదు విరి భరోసా ఇచ్చేసింది. మనం మైపాడి వెళ్ళినప్పుడు పిచ్చి కూళ్ళు కట్టుకున్నాం కదా, అలా ఉంటుంది ఇసుక మెత్తగా చల్లగా. విరి ఎంత చక్కగా సర్ది చెప్పేస్తుంటే నీలిమ నిలువుగుడ్లేసుకుని చూడడం తప్ప ఏమీ చేయలేకపోయింది. కూతురి మాటల చాతుర్యానికి మాత్రం లోలోనే ముచ్చటపడింది. విరి మాటలు విన్నీ నమ్మాడో లేదో కానీ ఆ విషయం వదిలేసి విరితో ఆటల్లో పడ్డాడు. సముద్రం ఒడ్డుకు వెళితే ఏమేం ఆటలు ఆడాలో మాట్లాడుకోవడం మొదలెట్టారు. మిగిలిన కథను లక్ష్మమ్మ పూరించింది. అకస్మాత్తుగా కన్నబిడ్డ కళ్ల ముందే పోయేసరికి ఆ తల్లి తట్టుకోలేకపోయిందంట. ఆ దుఃఖంలో వెనకా ముందో ఆలోచించకుండా పెన్నా వైపు పరిగెత్తిన మాట వాస్తవమేనట. అందరూ కలిసి వెనక్కి లాక్కొచ్చి చిన్నారి భరత్నామికి అప్పచెప్పారంట. నచ్చ చెప్పేవాళ్ళు నచ్చ చెప్పి, చివాట్లు పెట్టేవాళ్ళు చివాట్లు పెట్టి. అయ్యో, ఆ కన్నపేగు ఎంత విలలాడితే ఆ నిర్ణయానికి వచ్చిందో కదా. మనవడిలో కన్నబిడ్డను చూసుకోవాలిక నీలిమ నిట్టూర్చింది లక్ష్మమ్మతో పాటు. ఈ ఆకస్మిక ఘటన అంత పెద్దావిడనే కుదిపేస్తే ఇక ఆ చిన్నపిల్లవాడి మీద ఎలాంటి ప్రభావం చూపుతుందో నీలిమ అంతకుమించి ఊహించలేకపోయింది. 4 రోజులు పోయాక లక్ష్మమ్మ భరత్ వాళ్ళ నాన్న మళ్లీ పెళ్లి చేసుకోబోతున్నాడన్న వార్త మోసుకొచ్చింది. భరత్ని వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి పంపాలని ఒప్పందం అని. ఆ మర్నాడు విన్ని బడి నుంచి వగరుస్తూ వచ్చాడు. అమ్మ, భరత్ స్కూల్కి వచ్చేశాడు. ఎలా ఉన్నాడు? నీలిమ ఆదుర్దాగా అడిగింది. మామూలుగానే ఉన్నాడు. మామూలుగానే అంటే? నీలిమ ఆశ్చర్యపడకుండా ఉండలేకపోయింది. అవునమ్మా, అస్సలు సాడ్గా లేడు, మామూలుగానే ఉన్నాడు. విన్నీ కూడా మామూలుగానే చెప్తున్నాడు. భరత్ వాళ్ళ అమ్మమ్మకి కూడా బాగైపోయిందంట. చేపలు పట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ నెట్స్ మీదకి జంప్ చేసిందట. వాళ్ళేమో స్విమ్ చేసుకుంటూ వెళ్ళి అమ్మమ్మని కాపాడేశారంట. చక్కని చందమామ కథ చెప్పినట్టు కళ్ళు తిప్పుతూ చేతులు గాల్లో కాడిస్తూ చెప్పేశాడు విన్ని. పెన్నాలో నీళ్లు లేవని అన్న విరి మాటని గట్టును పెట్టేసి, చ అదేమిటి, భరత్ మామూలుగా ఉండాలనేగా ఇప్పటిదాకా కోరుకుంది, ఇప్పుడు మామూలుగా ఉన్నాడంటే ఆశ్చర్యపడుతుందేం? తన స్పందనను తలుచుకుంటూ నీలిమ సిగ్గుపడింది. అయినా అంది, భరత్కి ఏమీ తెలియలేదేమో లేరా? లేదమ్మా తెలుసు విన్ని టక్కునన్నాడు. భరత్కు తెలుసని నీకెట్లా తెలుసురా? విరి ఆరా తీసింది. మా టీచర్ అడిగింది, మీ మమ్మీకి ఏమైందో తెలుసా భరత్ అని. తెలుసన్నాడా? ఇద్దరు ఒకేసారి అడిగారు. మా అమ్మ చచ్చిపోయింది అని అన్నాడు. ఇద్దరు నిశ్శబ్దంగా ఉండిపోయారు. అవునమ్మా, భరత్కి తెలుసు. విన్నీ తన మాటలు నమ్మడం లేదేమోనన్న ఉక్రోషం ఉద్వేగం కలిసిన గొంతుతో మళ్ళీ అన్నాడు. వాళ్ళమ్మ గురించి వాళ్ళ అమ్మమ్మ గురించి భరత్కి అంతా తెలుసు.
తెలిస్తేనే మంచిది. ఆ తర్వాత నీలిమ తనతో చెప్పినప్పుడు సంజయ్ అన్నాడు. నెమ్మదిగా వాస్తవం తెలిపితేనే మంచిది. ఎక్కువ కాలం మభ్యపెట్టడం కన్నా, మాయ చేయడం కన్నా అదే మేలు. మన్నాడు మరో ఉదాంతం, మరో ఉత్పాతం. విన్నీ ఇంట్లో చేసుకెళ్లిన ఆర్ట్ వర్క్ ని వాళ్ళ టీచర్ మెచ్చుకుంటూ అన్నారట. బాగా చేసావు, ఎవరు హెల్ప్ చేశారు, మీ మమ్మీనా? ఎస్ అన్నట్ట విన్ని అమితోత్సాహంతో. వాళ్ళ టీచర్ భరత్ను అదే ప్రశ్న వేసిందట. విన్నీ ఉసూరుమని ఊరుకోలేదు. కస్సుబుస్సులాడుతూ కదం తొక్కుతూ ఇంటికొచ్చి చెప్పాడు. చూడమ్మా, మా టీచర్ భరత్ని ఎలా అడిగిందో, వాళ్ళమ్మ లేదు కదా, అలా అడిగితే వాడికి ఏడుపు రాదా? టీచర్ ప్రవర్తనకి నీలిమ ఎంతో నొచ్చుకుంది. ఇంకా తగ్గని కోపంతో విన్నీ అన్నాడు, I hate my teacher. భరత్ని నవ్వించడానికి మా ఫ్రెండ్స్ అందరికీ ఎంతసేపు పట్టిందో తెలుసా? టీచర్ కావాలని ఉండర్లేరా, ఏదో అలవాట్లో పొరపాటై ఉంటుంది అంది నీలిమ. చాలాసేపు సర్ది చెప్పాలని ప్రయత్నించి, ఈసారి ప్రాజెక్ట్ వర్క్ కానీ ఇంకేదైనా హోంవర్క్ కానీ ఉంటే మన ఇంటికి పిలువు, ఇద్దరూ కలిసి చేద్దురు గాని. ఇప్పుడే చెప్పొస్తా. ఆ మాట నీలిమ నోట్లో ఉండగానే తురుమన్నాడు విన్ని. ఇంత చిన్న ఆలోచన ఇన్నాళ్లు రానందుకు తన మందమతికి తనే ఓ మొట్టికాయ వేసుకుంది నీలిమ. ప్రతిరోజు వినీల్ బడి నుంచి వస్తూ భరత్ గురించి ఏదో వార్త మోసుకొచ్చేవాడు. తను తన ఫ్రెండ్స్ భరత్ని ఎలా నవ్వించింది చెప్పేవాడు. భరత్ ముడిగా ఉంటే మాటల్లో పెట్టి ఎలా ఆటల్లోకి లాక్కెళ్ళింది చెప్పేవాడు. చిన్న చిన్న ఆర్ట్ వర్కులు వేసి తీసుకెళ్లేవాడు. భరత్ వాళ్ళ అమ్మమ్మ వచ్చిందంటే ఎంత ఆనందమో. ఎవరైనా భరత్ వాళ్ళమ్మ మాట ఎత్తితే ఇక అంతే, తరగతంతా కటీఫ్ కొట్టేసేవారట. విన్ని బడి కబుర్లలో భరత్ ఒక భాగమైపోయాడు. కాలం ఎంతటి గాయాన్నైనా మాన్పుతుందిగా, అంతే మరి, అలా ఉంటే మంచిదే అనుకుంది నీలిమ. కానీ ఒకరోజు విన్ని విరి బడి నుంచి కోపంతో విసవిసా వచ్చారు. పుస్తకాల బ్యాగులు గుమ్మలోంచే చెరో పక్కకి విసిరేశారు. చిరాకు పడుతూ వెళ్లి సోఫాలో విసురుగా కూర్చున్నారు. వాళ్ళ వాలకానికి నీలిమ ఆశ్చర్యపోయింది. ఇవాళేమైందో వాళ్ళ వంకే విచిత్రంగా చూస్తూ అనుకుంది. మళ్ళీ వాళ్ళ టీచర్ ఏమైనా అందా? బడికి వెళ్ళి కంప్లైంట్ చేద్దామనుకుంటూ వాయిదా వేస్తోంది. వెళ్ళి చెప్తే ఆ కోపమంతా పిల్లల మీదే వలకబోస్తారు. భరత్కున్న బాధలకు తోడు ఇదొకటి ఎందుకులేమని తాత్సారం చేస్తూ వస్తోంది. తెలిసినా ఆలస్యం చేయడం తన తప్పేగా. భరత్ని మేమంతా హ్యాపీ చేయాలని చూస్తుంటే చూడమ్మా వాళ్ళు, విన్ని ముక్కు ఎగబోలుస్తూ ఉక్రోషంగా కోపంగా ఫిర్యాదు చేశాడు. ఇదేదో సీరియస్ సంగతిలా ఉంది. విన్ని గాల్లోకి చేతులు విసిరేస్తూ అన్నాడు. వాళ్ళెవరో భరత్ వాళ్ళ ఆంటీ వాళ్ళంట, పెద్ద కారులో వచ్చారు. బోల్డన్ని కేక్స్ బొమ్మలు తెచ్చారు కారు నిండా. విన్ని చేతులు బారచాపి చూపించి క్లాసులోకి వచ్చి భరత్ని తీసుకుపోయారు. కారులోనే అన్ని వాడికి తినిపించారు.
అయితే ఏమైందిరా? నీలిమకి అర్థం కాలేదు. విన్నీకి ఆగ్రహావేశాలు ఎందుకో తెలియలేదు. భరత్ వాళ్ళ బంధువులెవరో వాళ్ళు. అయినా చాలా మంది పెద్దలకి పిల్లలంటే చాక్లెట్లు, బొమ్మలు అంతే కదా. విన్నీ నోట మాట పెగలనట్టు మూతి బిగించి కూర్చున్నాడు. విరి చెప్పింది, అమ్మ పూర్తిగా విను, తినిపించిన వాళ్ళు గమ్మున వెళ్ళొచ్చు కదా. ఊహు. భరత్ ఇవన్నీ మీ మమ్మీ అమెరికా నుంచి పంపించింది అని చెప్పారంట. అవ్యక్త భావంతో విరికళ్ళు ఇంతంత అయ్యాయి. అరేరే, నీలిమ నివ్వెరపాటును అణుచుకోలేకపోయింది. భరత్ మా అందరిని పిలిచాడు, అమెరికా నుంచి వాళ్ళమ్మ వచ్చేస్తుందని. వాళ్ళమ్మ పంపిన చాక్లెట్స్ మా అందరికి ఇచ్చాడమ్మా. అలా అంటూనే విరి తన యూనిఫామ్ జేబులోని చాక్లెట్లు తీసి టీపాయ్ మీదకి విసిరేసింది. విన్నీ కూడా తన దగ్గరున్న చాక్లెట్లు తీసి విసిరేశాడు. నీలిమ నిర్ఘాంతపోయింది. ఎలా స్పందించాలో ఏమనాలో తెలియక మౌనం వహించింది. భరత్కి అన్నీ తెలుసు కదమ్మా, మళ్ళీ వాళ్ళెందుకు అలా చెప్పాలి? విరి గద్దించింది. భరత్ వాళ్ళమ్మ వచ్చేస్తుందని ఎలా గెంతులేస్తున్నాడో ఎంతో చెప్పబోయిన విన్ని గొంతు పూడుకుపోయింది. అనవసరంగా అబద్ధాలు చెప్పడం దేనికమ్మా, పాపం వాడు ఏడవడు. నువ్వు ఊరెళ్తేనే ఎప్పుడెప్పుడు వస్తావా అని మేము ఎదురు చూడలే. అట్లాగే భరత్ వాళ్ళమ్మ వచ్చేస్తుందని ఎదురు చూడ్డా? ఎందుకమ్మా భరత్ నట్లా కన్ఫ్యూజ్ చేయడం, డిసప్పాయింట్ చేయడం? విరి ఆవేశంగా అంది. పెద్దల నిర్వాకానికి పిల్లల ముందు తను తలదించుకుంది. ఏం చెప్పాలో ఎలా చెప్పాలో తెలియక తెల్లమొహం వేసింది. అమ్మ, భరత్ వాళ్ళమ్మ లేదు, లేదు, లేదంతే, బిగ్గరగా ఖండితంగా అంది విరి. విన్నీ అన్నాళ్ల ధైర్యాన్ని ఒక్కసారిగా వదిలేసి నీలిమను వాటేసుకుని వెక్కి వెక్కి ఏడ్చాడు. వాడికి తోడు విరి. బడిలో ఏం జరుగుతుందో, ఆ చిన్నారి నవ్వు వెనక ఎంత బాధను దాస్తున్నాడో భరత్ కన్నతండ్రికి తెలుసో లేదో. బడికి పంపితే చాలనుకునే నాన్నకి, సున్నితత్వం కరువైన ఆ టీచర్కి, ఆ అబద్ధపు బుడగను సృష్టించిన బంధువుకి, చొరవ తీసుకోవడానికి వెనకాడుతున్న తనకి ఏమైనా భేదం ఉందా? అబ్బాయిలు ఏడవకూడదనే ఆ తాత అవ్వలకి, తను ఏడిస్తే నాన్న ఎక్కడ ఏడుస్తాడో అన్న స్పృహ కలిగిన 6 ఏళ్ల పిల్లవాడికి ఏమన్నా పొంతన ఉందా? తమలో కూడా తల్లడిల్లుతుంటే చూడలేని ఆ చిన్నారి స్నేహితుల ఆప్యాయతతో తాము తూగగలరా? పిల్లలకున్న ఇంగిత జ్ఞానం తమకు లేకపోయింది ఎందుకోగాని నీలిమకి ఓ నిశ్శబ్ద దుఃఖం వినపడింది. అది మెల్లిగా మొదలై ప్రశ్నిస్తూ నిలదీస్తూ ఆమె చెవులు బద్దలు కొడుతూ ఆమె చుట్టూ ఆవరించింది. ఓ పసిగుండెలో నుంచి లేత గొంతులోకి ఒలికిన శోకం. ఆ తడి గొంతు ఇరుగు పొరుగునే ఎక్కడో ఓ గది మూలన మంచం మీద ఒంటరిగా బొక్కబోర్లా పడుకున్న భరత్. ఎట్టకేలకు తన పైపైని గంభీర్యం అంతా కరిగిపోయేలా, తెచ్చుకున్న బింకం వదిలేలా, చిట్టి గుండె లవిసేలా వెక్కి వెక్కి ఏడ్చే ఏడుపది. తనని అదాటున సృజించిన ఆ దుఃఖపు తడి నీలిమ కన్నపేగును కుదిపింది. ఆమె కన్నీళ్లు దారలు కట్టాయి. అమ్మలేని లోటును అమ్మే పూరించగలదు. ఎందరు అమ్మల ప్రేమ ఆ అగాధాన్ని పూడ్చగలదు? నీలిమలో ఒక గగుర్పాటు కలిగింది. ఇన్నాళ్ళు తన బిడ్డలను తన ఈ అవాంఛిత దుఃఖం నుంచి ఎలా కాపాడుకోవాలన్న తపనే గాని పొరిగింటి బిడ్డను కూడా పొదుకోగల అమ్మతనం తనకుందని మర్చినందుకు ఆమెకు మాటల్లేవు. ఏమీ మాట్లాడకుండానే పిల్లలని గుండెలకు హత్తుకుంది. అవును, భరత్కి చెప్పాలి ఇప్పుడు ఇక్కడ ఒక అమ్మ ఉందని. కథ సమాప్తం. కథ బాగుంది కదండి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టి నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.